నా పేరు బసవరాజన్న, మాది ఎరిగేరి, కౌతాళం మండలం. అడ్వాన్స్ కొట్టినాను, బాగా పనిచేసింది. పది ఎకరాలకు తెచ్చుకున్నాను నేను ఈ మందు. బాగా చెట్టు గ్రోతింగ్ బాగా వచ్చింది, బాగా హైట్ అయింది. దోమ పేను ఏమీ లేదు. ఇది కమ్మలదిన్ని నాగరాజన్న ఇట్లన తెచ్చినాను. అయినా పని చేస్తుందా లేదంటే కూడా ఆయన కొట్టినాక నన్ను అడగన్నాడు. ఇంకా బాగా పనిచేసింది. వారమైంది కొట్టి, చెట్టుగా బాగా నీట్గా వచ్చింది, హైట్ అయింది.
అదే జిగి దోమ ఉన్నా ఇంతకుముందు కొట్టక ముందు?
ఎంతకుముందు ఉండేనా, బొంత బొంతాకబడిండే అప్పుడు, బొంతాకబడిండే దోమ జీగి వల్ల ఇంకా బాగా నీట్గా వచ్చింది.
అదే ఇప్పుడు కొట్టినాకనే మొత్తం పోయిందన్న. అదే అదే దోమ జిగి
చెట్టు కూడా హైట్ అయింది. ఇక్కడ పక్కన పక్కన చేనగా రెండు సూర్యులు కొట్టినా కూడా కనబడుతుంది కదన్నా, అది ఎంత ఉంది మంది హైట్ ఎంత వచ్చింది, చేను బాగా నీట్గా వచ్చింది.
అదే పక్కన చేనుకి మీ చేనుకి డిఫరెంట్ కనపడుతుందన్న? అదే చెప్పండి అన్న ఇంకా మిగతా రైతులకు కానీ వాడమనేది.
చెప్తా చెప్తానా అడ్వాన్స్ బాగా పనిచేసి దీంట్లోకి అడ్వాన్స్ ఫ్రైడే వేసినాను, ఫ్రైడే వేసినాను, బాగా పనిచేసింది.
అడ్వాన్స్ ఉన్నా అంతేనా? అది ప్రైడ్ వేసినారు. అదే అదే సరే.